మిత్రులకు నమస్కారం. ఈరోజు మనం పదవ తరగతి నూతన పాఠ్యపుస్తకంలో ఉన్నటువంటి ఆరవ పాఠమైనటువంటి ప్రకృతి సందేశం పాఠ్యాంశాన్ని గురించి తెలుసుకుందాం విద్యార్థులు. ఇది మా పాఠశాల విద్యార్థుల కోసం నేను రూపొందించుకున్నటువంటి ఒక పీపీటీ మెటీరియల్. అది కొంతమంది మరికొంతమంది విద్యార్థులకు ఉపయోగిస్తారు, ఉపయోగపడుతుంది కదా అని చెప్పేసి అందిస్తున్నాను. ఏవైనా పొరపాట్లు నచ్చే మీ ఉపాధ్యాయుల సహకారంతో వాటిని సరిదిద్దుకోవాల్సిందిగా కోరుచున్నాను. మొదటగా మనకు పాఠ్యాంశంలో చదవండి, ఆలోచించి చెప్పండి అనే అంశం కింద ఒక సీసపద్యం ఇచ్చారు, గమనించండి. కోడి కుంపటి దింపుకొని పిల్లలను పిలిచి కొసరి గింజియలేరుకొనుట నేర్పు. ఈని ఈనక మున్నే మృగభామ పిల్లలకు వెనువెంట చెంగులు బెట్ట నేర్పు. ముందు బుట్టిన తీవే పందిరికెగ బ్రాకి పసితీవియకు వెంట బ్రాక నేర్పు. నడువ నేర్చిన బిడ్డ బుడత తమ్ముని ప్రేమ అడుగులో అడుగులేయంగ నేర్పు. ప్రకృతి సర్వంబు నీ గురుత్వంబునందు లీనమయ్యున్నయది, అది నీవు లేని సీమ దీపమెత్తని వ్యర్థ మందిరము సుమ్మి. ప్రాభవంబోయి నీ నోటి వాక్యమునకు. ఇది గుర్రం జాషువా గారు రాసినటువంటి చక్కటి సీసపద్యము ప్రకృతి గురించి. మరి ఈ పద్యం యొక్క భావాన్ని చిత్రాల ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కోడి కుంపటి దింపుకొని పిల్లలను పిలిచి కొసరి గింజలు ఏరుకుంటే నేర్పు. కోడి తన బిడ్డలకి ఏ విధంగా ఆ యొక్క గింజలు తినాలి అనే అంశాన్ని ఏ ఎలా నేర్పుతుందనేది ఇక్కడ చెప్తున్నాడు. ఇలా తినాలి అని చెప్పేసి ఆ యొక్క పక్షి జాతికి చెందినటువంటి కోడి ఏ విధంగా తన బిడ్డలకు ఆ యొక్క ఆహారాన్ని తినేది చెప్తుంది. అదేవిధంగా జంతు జాతికి చెందినటువంటి ఒక మృగభామ జంతువు లేదంటే ఒక జింకలని చెప్పుకోవచ్చు. ఈని ఈనకమున్నే మృగభామ పిల్లలకు వెనువెంట చెంగులు పెట్ట నేర్పు. అప్పుడే ఈనటువంటి తన యొక్క బిడ్డకు ఏ విధంగా నువ్వు గెంతులు వేయాలి అనేటువంటిది ఈ యొక్క ప్రకృతిలో జరిగేటువంటి లక్షణాన్ని మన కవి ఇక్కడ చెప్తున్నాడు. అదేవిధంగా ముందు పుట్టిన తీవే పందిరికెగప్రాకి పసితీవ్యకు వెంట ప్రాక నేర్పు. అప్పుడే పుట్టినటువంటి ఆ లేత తీగలు పైకి ఏ విధంగా ఎగప్రాకాలో ముందు వెళ్తున్నటువంటి ఆ తీగ దారి చూపిస్తూ తీసుకెళ్తుందట. అలాగే ఇంకా ఏమన్నాడు, నడవనేర్చిన బిడ్డ అంటే అడుగులు వేయడానికి బాగా చక్కగా నేర్చ నడకలు నేర్చుకున్నటువంటి అన్న తమ్ముణ్ణి ప్రేమతో ఏ విధంగా అడుగులో అడుగు వేయాలో దగ్గరుండి నేర్పిస్తాడంట. ఈ విధంగా ప్రకృతిలో ప్రతిదీ కూడా ఒకరికొకరికి సహకారం అనేటువంటిది ఉంది అని చెప్తున్నాడు. ప్రకృతి సర్వంబు నీ గురుత్వం. ఈ యొక్క ప్రకృతి అంతా కూడా సర్వము కూడా ఈ యొక్క గురుత్వం గురువులాగా మనకు అన్ని విషయాలను బోధిస్తూ ఉంది. అటువంటి ఆ యొక్క ప్రకృతి లేనటువంటి ఈ యొక్క ప్రదేశం అనేటువంటిది పాడుబడినటువంటి ఒక ఇంటితో సమానము. ఈ లోకంలో పాడుబడినటువంటి ఇల్లు లేదా మందిరము, గుడి ఏ విధంగా అయితే దీపం లేకుంటే ఏ విధంగా చీకటితో అంధకారంతో నిండిందో అలాంటిది. అదేవిధంగా ప్రాభవం కోల్పోయినటువంటి అంటే అధికారం కోల్పోయినటువంటి వాడి యొక్క మాటకి ఏ విధంగా అయితే విలువ ఉండదో అలాంటిదే ఈ యొక్క ప్రకృతి లేని ప్రదేశం అంతా అని చెప్పేసి మనకు ఈ యొక్క పద్యం ద్వారా కవి చెప్తున్నాడు. మరొకసారి భావాన్ని గమనించండి. కోడి తన బిడ్డలకు గింజలు ఏరుకోవడం నేర్పిస్తుంది. అలాగే జంతువు అప్పుడే పుట్టిన బిడ్డకు ఎలా నడకలు నేర్పాలో తెలిపిస్తుంది తెలియజేస్తుంది. చెట్టు కొమ్మలకు ముందుగా అల్లుకున్న ఒక తీగ తన తర్వాత వచ్చేటువంటి లేత తీగకు ఏ విధంగా పైకి ప్రాకాలో నేర్పిస్తుంది. అలాగే తనకంటే ముందు పుట్టినటువంటి సోదరుడు తన తర్వాత ఉన్నటువంటి చిన్నవాడికి బుడిబుడి నడకలు ఏ విధంగా నడవాలో సాయం చేస్తున్నాడు. అలాగే సమస్త ప్రకృతి ఈ గురుభావంతోనే లీనమై ఉన్నదని, ఆ ప్రకృతి లేని ప్రదేశం దీపం లేని దేవాలయం లేదా ఇల్లు లాంటిదని, దొరతనం అధికారం కోల్పోయినటువంటి వారి మాటల వలె అవి వ్యర్థమైనటువంటివని మాటలని, ఈ ప్రకృతి సమస్తానికి గురువు లాంటిదని ఇక్కడ మన కవి తెలియజేస్తున్నాడు. మరి ప్రకృతి సందేశం పాఠం యొక్క ఉద్దేశాన్ని మనం గమనిద్దాం. ప్రకృతి మానవునికి చక్కని పాఠశాల. అది మానవుడి నుంచి సారీ ఆది మానవుడి నుంచి ఆధునిక మనిషి మనిషి వరకు ప్రకృతి నుంచి ఎన్నో నేర్చుకున్నాడు, నేటికి నేర్చుకుంటూనే ఉన్నాడు. ప్రకృతిలోని చెట్టు పుట్ట ఇలా ప్రతిదీ కూడా మనిషికి ఎన్నో సందేశాలను ఇస్తూ ఉంది. అవి ఏమిటో విద్యార్థులకు తెలియజేయడం, ప్రకృతిని కాపాడుకోవాలని తెలియజెప్పడమే ఈ పాఠం యొక్క ఉద్దేశం. మరి చూడండి, ప్రకృతి ఏ విధంగా ఆది మానవుడి కాలం నుంచి మనకు ఎన్నో విషయాలు నేర్పిస్తుంది కదా, అవి గమనించండి. మరి ఈ పాఠ్యాంశ వచన కవిత యొక్క రచయితను గేయం గేయం ప్రక్రియకు సంబంధించి కదా, ఈ గేయం రాసినటువంటి కవి అభ్యుదయ కవిగా రచయితగా పేరుగాంచినటువంటి వైసివి రెడ్డి. ఈయన పూర్తి పేరు యమనూరు చిన్న వెంకటరెడ్డి. ఈయన పంతొమ్మిది వందల ఇరవై ఆరు మార్చి ఇరవై ఆరున కడప జిల్లాల బోనాల గ్రామంలో జన్మించారు. లక్ష్మమ్మ కొండారెడ్డి వీరి తల్లిదండ్రులు. వీరి రచనలో ముఖ్యమైనటువంటివి తొలకరి చినుకులు, మేనక, రంభ, సింధూర రేఖ, రక్షణ నిలయం, వైజయంతి, పారిజాత మొదలైనటువంటి కావ్యాలు రాశారు. గట్టి గింజలు అనేటువంటి కథల సంపుటి నుంచి ఈ యొక్క రచించారు. పద్దెనిమిది వందల పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది అక్టోబర్లో అయిన అక్టోబర్ ఎనిమిది అయిన కడపలో మరణించడం జరిగింది విద్యార్థులు. ఇది కవి పరిచయం. మీకు నాలుగు మార్కులు వచ్చేటువంటి ప్రశ్న కింద అడగచ్చు. తర్వాత ఈ యొక్క పాఠ్యాంశం వచ్చేసి గేయ కవిత అనేటువంటి ప్రక్రియకు సంబంధించింది. ఇది నాలుగు మార్కులకు. ఇక్కడ గేయ కవిత అనేటువంటిది పాడటానికి లయబద్ధంగా, చదవడానికి వీలైనటువంటిది అన్నమాట. గేయ కవిత పాడటానికి లయబద్ధంగా చదవడానికి వీలైనది. గేయంలో లేదా గేయ కవితలో శబ్ద సంబంధమైనటువంటి ఒక లయ ఉంటుంది. అందువల్ల అవి లయబద్ధంగా పాడవచ్చు లేదా చదువుకోవచ్చు. గేయంలో మాత్రాగణాలు ఉంటాయి. దీనిలో ఏ వస్తువునైనా సరే కవి వర్ణించి చెప్పవచ్చు. ఈ విధంగా మీరు గేయ కవిత గురించి మరికొంత సమాచారం సేకరించి రాసినట్లయితే మీకు నాలుగు మార్కులు వచ్చే అవకాశం ఉంటుంది విద్యార్థులు, ప్రక్రియ పరిచయం కింద. మరి ఇప్పుడు మనం పాఠంలోకి ప్రవేశిద్దాం విద్యార్థులు. ప్రకృతి సందేశం పాఠాన్ని గమనించండి. ఇక్కడ మనకు మొదటి గేయాన్ని గమనించినట్లయితే చూడండి. గిరిధరీ ముకర కందర సరోవరములను అరవిచ్చు విరుల సంభరమైన తుమ్మెదలు వాసంతవేళ విభ్రమ కంచుకితమైన సహకార మంజరీ సహకారములు పికములందించే సందేశముల్ సంస్కృతి సదన మంజులగానముల్ పికములందించే సందేశముల్ సంస్కృతి సదన మంజుల గానముల్. మరి ఇక్కడ ఏం చెప్తున్నాడు కవి గమనించండి ఒకసారి. దాని భావాన్ని చిత్రాల ద్వారా గమనిస్తూ అర్థం చేసుకుందాం. గిరిధరి ముకర కందర సరోవరములు. గిరిధరి అంటే కొండ అంచుల నుంచి అద్దంలాగా జారుతున్నటువంటి, ముఖరము అంటే అద్దం, సరోవరం అంటే సరస్సు, కిందికి జాలువారుతున్నటువంటి ఆ సరస్సు. చూడండి, ఆ కొండ అంచుల నుంచి జాలువారుతున్నటువంటి అద్దాల్లాంటి ఆ యొక్క నీటి సరస్సులు అనేటువంటివి. గిరిధరీ ముకర కందర సరోవరములు అరవిచ్చు విరుల సంభరమైన తుమ్మెదలు. చూడండి, ఆ సరస్సులు కిందికి ఆ నీటి ప్రవాహాలు అనేటువంటివి ఎలా ఉన్నాయో. తర్వాత ఏమంటున్నాడు, ఆ యొక్క గిరిధరి అంటే ఆ పర్వత సానువుల్లోని సరస్సుల్లో తామర మొగ్గలు అప్పుడప్పుడే విచ్చుకుంటున్నాయట. చూడండి, ఆ సరస్సులు అద్దాల్లాంటి ఆ కొలను సరస్సులు ఎలా ఉన్నాయి చూడండి. ఆ బింబ ప్రతిబింబాలు మనకు కనిపిస్తున్నాయి చూడండి. పర్వత సానువుల్లోని సరస్సుల్లో తామర మొగ్గలు అప్పుడప్పుడే విచ్చుకుంటున్నాయి. కొండ కొండల్లో పువ్వులు అందంగా విరబోసాయి. వాటిపై తుమ్మెదలు సంతోషంగా వాలుతున్నాయి అంటున్నాడు. చూడండి, అరవిచ్చు విరుల సంబరమైన తుమ్మెదలు అన్నాడు. ఆ యొక్క విరులు అంటే పుష్పాలు. ఆ అప్పుడప్పుడే చిన్నగా విచ్చుకుంటున్నటువంటి ఆ పుష్పాల యొక్క చిత్రాన్ని, దృశ్యాన్ని కూడా మీరు వీడియోని కూడా చూస్తున్నారు విద్యార్థులు.
ఇక భావాన్ని కూడా పూర్తిగా చిత్రాల్లో చూపించడం జరుగుతుంది. పర్వత సానువుల్లోని సరస్సుల్లో తామర మొగ్గలు అప్పుడప్పుడే విచ్చుకుంటున్నాయి. కొండ కోణంలోని పువ్వులు అందంగా విరబూస్తున్నాయి. వాటిపైన తుమ్మెదలు సంతోషంగా వాలుతున్నాయి అని చెప్పాడు. చూడండి, ఆ యొక్క తుమ్మెదలు వాలుతున్నటువంటి దృశ్యాన్ని కూడా మనం చూడొచ్చు. అరవిచ్చు వీరుల సంబరమైన తుమ్మె, సంబరం అంటే సంతోషంతో ఆ తుమ్మెదలు ఆ పుష్పాలపైన వాలుతున్నటువంటి దృశ్యాన్ని కూడా మీరు చూస్తున్నారు. ఆ పుష్పాలు విచ్చుకుంటున్నటువంటి దృశ్యాన్ని కూడా మనం చూడొచ్చు. తామర పుష్పాలు అన్నారు. ఇక్కడ నేను ఒక పుష్పాన్ని చూపిస్తున్నాను చూడండి. అరవిచ్చు వీరుల సంబరమైన తుమ్మెదలు, అప్పుడప్పుడే విచ్చుకుంటున్నటువంటి ఆ వాటిపైన వస్తున్న వాలుతున్నటువంటి తుమ్మెదలు చూడండి. ఆ గండు తుమ్మెదలు ఎలా ఆ యొక్క పుష్పాల మీద ఉన్నటువంటి ఆ మకరందం కోసం సంతోషంతో ఎలా స్వీకరిస్తున్నాయి. తర్వాత ఏమంటున్నాడు కవి? వాసంతవేళ విభ్రమ కంచుకితమైన సహకార మంజరీ సహకారములు పికములందించే సందేశముల్ సంస్కృతి సదన మంజులగానముల్. వాసంత వేళ అంటే వసంత ఋతువు వేళలో ఆ యొక్క కోయిలలు ఏ విధంగా ఆ లేత చిగుళ్ళను తింటూ చెట్ల కొమ్మలపై తిరుగుతున్నాయి, అవి ప్రకృతితో మమేకమై జీవిస్తూ మానవులకు గొప్ప సందేశాన్ని ఇస్తున్నాయి అని చెప్పేసి వసంత ఋతువుల్లో లేత చిగుళ్ళను తిరుగుతున్నటువంటి ఆ యొక్క కోయిలలు చూడండి. ఇందులో ఉన్నటువంటి పదాలకు అర్థాలు గమనించినట్లయితే గిరి అంటే కొండ పర్వతము, విరులు అంటే పుష్పాలు కుసుమాలు అని చెప్పచ్చు, ముకురము అంటే అద్దము దర్పణము అని చెప్పచ్చు, సరోవరములు అంటే సరస్సులు కొలనులు అని కూడా చెప్పచ్చు, పీకములు అని కూడా మనం చెప్పచ్చు, కోయిలలు అని చెప్పేసి. చూడండి, దాని యొక్క భావాన్ని మళ్ళా పూర్తిగా చిత్రాల రూపంలో చూద్దాం. పర్వత సానువుల్లోని సరస్సులో తామర మొగ్గలు అప్పుడప్పుడే విచ్చుకుంటున్నాయి. పర్వత సానువుల్లో నీటి కొలనులు చూశారు కదా, అక్కడ విచ్చుకుంటున్నటువంటివి పుష్పాలు చూశారు. కొండ కోణంలోని పువ్వులు అందంగా విరబూశాయి, వాటిపై తుమ్మెదలు సంతోషంగా వాలుతున్నాయి. వసంత ఋతువుల్లో లేత చిగుళ్ళ కోసం కోకిలలు చెట్ల కొమ్మలపై తిరుగుతున్నాయి. అవి ప్రకృతితో మమేకమై జీవిస్తూ మానవులకు గొప్ప సందేశాన్ని ఇస్తున్నాయి. మనుషులంతా ఒకరికొకరు సహకరించుకుంటూ జీవించాలని. ఇక్కడ పుష్పాలు తుమ్మెదలకు ఏ విధంగా సహకరిస్తున్నాయి, కోయిలలు ఆ యొక్క ఆ మామిడి చిగుర్లు తింటూ ఏ విధంగా ఉన్నాయి, అలాగే మానవులంతా కూడా ఒకరికొకరు సహకరించుకుని జీవించాలని మన యొక్క సంస్కృతిలో అది ఒక భాగమని మన సంస్కృతి గొప్పదనాన్ని శ్రావ్యంగా పాడుకుంటూ చెప్తున్నాయి ఈ యొక్క తుమ్మెదలు కావచ్చు, పికములైనటువంటి కోయిలలు కావచ్చు. రెండవ గేయాన్ని గమనించండి. ఆవేశగమనలై ఆలింగనము చేసే గిరిశేఖరముల సుందర మేఘమాలికలు కొండ కోనలలోన నిండుగా పుష్పించి అల్లి బిల్లిగా చెట్ల నల్లుకొన్న లతాలి అనుశాసనములిచ్చరా మధురమౌ ఐక్యతను కాంక్షించరా. అనుశాసనములిచ్చరా మధురమౌ ఐక్యతను కాంక్షించరా. ఈ యొక్క పద్యం యొక్క భావాన్ని కూడా మనం చిత్రాల ద్వారా తెలుసుకుంటూ వద్దాం. ఆవేశగమనములై ఆలింగనము చేసి గిరిశేఖరములు బాలికలు. ఆవేశంగా పరుగులు పెడుతూ ఆ కొండ శిఖరాలను ఆలింగనం చేసి కౌగిలించుకుంటున్నటువంటి అందమైనటువంటి మేఘమాలికలు చూడండి. అందమైన మేఘాల గుంపు ఒక దండ రూపంలాగా ధరించాయి. ఆకాశంలో అవి తమని తాము మరచి వేగంగా కదిలిపోతూ పర్వత శిఖరాలను కౌగిలించుకుంటున్నాయి అని చెప్తున్నాడు. ఇక్కడ ఆవేశంగా వెళ్తున్నటువంటి ఆ మేఘాల యొక్క గుంపును కూడా మీరు చిత్రంలో చూడొచ్చు వీడియో ద్వారా. ఆ మేఘాలన్నీ అలా కొండ శిఖరాలను ఆవేశగమనలై ఆలింగనం చేసుకున్నటువంటి ఆ మేఘాల యొక్క దృశ్యాలు, కొండల మీద వెళ్తున్నటువంటి దృశ్యాలు కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. తర్వాత ఏమన్నాడు? కొండ కోనలలో నిండుగా పుష్పించి అల్లిబిల్లిగా చెట్ల నల్లుకొన్న లతాలి. ఆ కొండ కోనల్లో నిండుగా పుష్పించినటువంటి ఆ యొక్క చెట్ల యొక్క పుష్పాలు, తీగలు, ఆ యొక్క లతాలి అంటే తీగలు, ఆ తీగలన్నీ కూడా ఎలా విరబూసాయో చూడండి. ఆ చెట్ల యొక్క తీగలన్నీ కూడా ఒకదానికొకటి విరబూసి అల్లిబిల్లిగా విరబూసినటువంటి ఆ యొక్క చెట్లు పూలు అనేటువంటి ఒద్దికగా ఒకదానికొకటి ఇవి పెనవేసుకున్నాయట. కొండ కోణంలో పుష్కలంగా పూలు పూచినటువంటి తీగలు చెట్లను ఒద్దికగా పెనవేసుకున్నాయి. ఇవి మానవులకు ఒక ఉపదేశాన్ని ఇస్తున్నాయి. ప్రజలందరూ అన్యోన్యంగా కలిసిమెలిసి ఐక్యంగా ఉండాలని కోరుకుంటున్నాయి అని చెప్తున్నాడు. తర్వాత గమనించండి, ఈ యొక్క పద్యం యొక్క భావాన్ని, గేయం యొక్క భావాన్ని గమనించినట్లయితే అందమైన మేఘాల గుంపు దండరూపం ధరించాయి. ఆకాశంలో అవి తమని తాము మరచి వేగంగా కదిలిపోతూ పర్వత శిఖరాలను కౌగిలించుకున్నాయి. కొండ కోనలో పుష్కలంగా పూలు అనేటువంటివి పూచిన తీగలు చెట్లను ఒద్దికగా పెనవేసుకుంటున్నాయి. ఇవి మానవులకు ఒక ఉపదేశాన్ని ఇస్తున్నాయి. ప్రజలందరూ కూడా అన్యోన్యంగా కలిసిమెలిసి ఐక్యత ఉండాలని ఆ యొక్క మేఘాల గుంపు అయితేనేమి, చెట్ల తీగలు అయితేనేమి మానవులందరూ కూడా ఐక్యంగా కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటున్నట్లుగా మనకు కవి చెప్పడం జరిగింది. తర్వాత మూడవ గేయాన్ని చూడండి. గగనకాంతకు వింత కాంతి కన్నుల నింపి పసరు రెక్కల విప్పు వలరాజు తేజీలు గుసగుసలతో కొమ్మ కొమ్మపై నివసించి ముక్కులానించుల కుముకి పిట్ట దంపతులు అనురాగ సందేశముల్ ప్రజలకై అందించే సాకూతముల్ ఇక్కడ చూడండి, గగనకాంతకు వింతకాంతి కన్నులు నింపి పసరు రెక్కల విప్పు వలరాజు తేజీలు. వలరాజు అంటే మన్మధుడు, పసరు రెక్కలు అంటే పచ్చనైనటువంటి రెక్కలు. ఆ గగనకాంతకు ఆకాశం అనేటువంటి ఆ స్త్రీకి ఎంతో వింత కలిగించేటువంటి కన్నులతో నింపిన నిండినటువంటి ఆ యొక్క వలరాజు రామచిలుకల యొక్క వాహనంగా కలిగినటువంటి ఆ మన్మధుడు ఇక్కడ చెప్తున్నాడు. ఆకాశం అనేటువంటి స్త్రీలో వింతకాంతులను వెదజల్లుతున్నాయట. మన్మథ వాహనమైనటువంటి రామచిలుకలు ఆకాశం అనే స్త్రీ కన్నుల్లో వింతకాంతులు నింపుతున్నాయి, అవి తమ తేజోవంతమైనటువంటి రెక్కలను విప్పుతున్నాయి అని చెప్పి చెప్తున్నాడు. ఇక్కడ చూడండి, ఆ యొక్క మన్మథ వాహనం మీద వెళ్తున్నటువంటి రామచిలుకలపై వెళ్తున్నటువంటి మన్మథ వాహనమైన రామచిలుకలు ఆకాశం అనే స్త్రీ కన్నుల్లో వింతకాంతులు నింపుతున్నాయి, అవి తమ తేజవంతమైన రెక్కలను విప్పుతున్నాయి. కొమ్మ కొమ్మపై నివసించు గుసగుసలతో కొమ్మ కొమ్మపై నివసించు ముక్కులానించు లకుముకి పిట్ట దంపతులు అనురాగ సందేశములు ప్రజలకై అందించే సాకుతము. లకుముకి పిట్ట పిట్టల యొక్క జంట అన్యోన్యంగా కొమ్మలపై వాలుతూ అనురాగంతో అవి గుసగుసలాడుతున్నాయట. ఇవి మానవులకు సందేశాన్ని ఇస్తున్నాయి. ప్రజలందరూ కూడా ఒకరికొకరు ప్రేమ అనురాగాలు ఆప్యాయతలతో సాగుతూ జీవించాలని ఆ పక్షుల జంటలు చెప్తున్నాయని చెప్పేసి కవి చెప్తున్నాడు అనమాట. ఈ విధంగా ఆ సందేశంలో పాఠంలో మనకు కవి ఆ దట్టమైనటువంటి ఆ సందేశం ఏంటంటే, ప్రకృతి సహసిద్ధమైనటువంటి ఆ పర్వతాలు, సరస్సులు, తామర పూలు, తుమ్మెదలు వలె మానవులు కూడా ఒకరికొకరు సహకారం అందించుకోవాలని తెలుసుకున్నాం. కొండ కోణలు, మేఘాలు, చెట్లు, వాటి యొక్క తీగలు, పుష్పాల మధ్య విడదీయలేనటువంటి ఐక్యత ఎలా ఉందో మానవుల్లో కూడా అలాంటి ఐక్యత ఉండాలని గ్రహించాం. లక్ముకి పిట్టలు రామచిలుకల్లాగా మానవులంతా అనురాగంతో, ఐకమత్యంతో, ఆ ప్రేమాభిమానాలతో జీవించాలని తెలుసుకున్నాం. తర్వాత వీడియోలో మరి మనం మరిన్ని అంశాలు మిగిలినటువంటి గేయ చరణాలు వాటి యొక్క చిత్రాల ద్వారా తెలుసుకుందాం. మీరు ఏమైనా ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా G Gangadhar Telugu lessons subscribe చేసుకోండి చేసుకోవాలి. తర్వాత అదేవిధంగా తప్పకుండా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి పది మందికి. ధన్యవాదాలు.